అందరికీ నమస్కారం. నా పేరు చివుకుల దుర్గాప్రసాద్ శాస్త్రి, బాపట్ల జిల్లా, బాపట్ల. ఈ రోజున ఒక ప్రధాన అంశము, చాలా విలువైన సమాచారంతో మీ ముందుకు నేను వస్తూ, వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ప్రతిసారి ఎమ్మెల్యేలు కానీ ఎంపీలు కానీ వీళ్ళందరూ కూడా మా జగన్మోహన్ రెడ్డి గారు సంక్షేమ పథకాల్లో నెంబర్ 1గా ఉన్నారు, ప్రతి ఒక్కళ్ళని కూడా సంక్షేమ పథకాల ద్వారా మేము ఆదుకుంటున్నాము అని చెబుతున్న ఈ జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో గత 4 సంవత్సరాల నుండి జరిగిన ఒక చిన్న క్యాల్కులేషన్స్తో మీ ముందుకు నేను తీసుకొస్తున్నాను. ఖచ్చితంగా ప్రతి ఒక్కరు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఉన్న ప్రజలందరూ కూడా నేను చెప్పింది అవునా కాదా అని చెప్పి మీరు తెలుసుకోండి. ఇది నిజంగా మీకు నేను చెప్పింది కరెక్టు అని అనిపిస్తే మీరు ఖచ్చితంగా ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, అందరికీ కామెంట్స్ ఖచ్చితంగా తెలియజేయండి. ప్రధాన అంశంగా వస్తే జగన్మోహన్ రెడ్డి గారు ప్రతి సంవత్సరం కూడా అందరికీ కూడా ఏం చెప్తున్నాడు అని అంటే, నేను సంవత్సరానికి వచ్చేటప్పటికి 90,000 ఒక ఇంటికి వచ్చి ప్రతి మహిళలు కూడా ఏది పథకాల ద్వారా, వివిధ పథకాల ద్వారా అమ్మఒడి కానీ లేదంటే ఇంకోటి చేయూత కానీ ఏవైనా కానీ సగటున వచ్చేసేటప్పటికి 90,000 రూపాయలు సంవత్సరానికి అని ఇస్తున్నాము అని చెప్పేసి చెప్పుకుంటున్నారు. అట్లా 5 సంవత్సరాలు, సంవత్సరానికి 90,000 చొప్పున అంటే 4,50,000 రూపాయలు, సుమారుగా 4,50,000 రూపాయలు పథకాల ద్వారా ఒక కుటుంబానికి చేరుతుంది. సంవత్సరానికి 90,000 చొప్పున అంటే 5 సంవత్సరాలకి. ఈ 5 సంవత్సరాలకి డివైడెడ్ బై, ఒక్క నిమిషం అండి, ఈ 5 సంవత్సరాలకి 4,50,000 రూపాయలు సుమారుగా ఒక ఏది పథకాలు అందుకుండే వ్యక్తికి వచ్చే డబ్బులు. ఈ 4,50,000 డివైడెడ్ బై 1825 రోజులు, ఈ 5 సంవత్సరాల కాలం 1825 రోజులు అంటే సగటున వచ్చి 240, అంటే రోజుకొచ్చి 246 రూపాయలు పడుతుందండి ఒక మనిషికి పడే అమౌంట్. ఏది అది పథకాలు అందుకుండే వాళ్ళకి, పథకాలు లేని వాళ్ళకి కాదు. పథకాలు అందుకుండేది ఎవరైతే ఉన్నారో వాళ్ళకి పడే అమౌంట్. కానీ ఈ పథకాల ద్వారా ఇచ్చేది 5 కోట్ల జనాభా ప్రతి ఒక్కరి మీద పడుతున్న అమౌంట్. ఇది ఎందుకు పడుతుంది అని అంటే, తీసుకున్నది 10 మంది అయితే కట్టేది 20 మంది కడుతున్నాం మనం డబ్బులు. ఎందుకు కడుతున్నాం, ఎలా కడుతున్నామంటే దీని ద్వారా ఏంటంటే పెట్రోల్ రేట్లు కానీ నిత్యావసర వస్తువులు కానీ విపరీతంగా పెరిగిపోయినాయి. మీరు చాలా గమనించండి. కేవలం ఈ పథకాలు ఇచ్చిన ద్వారా మనకు పడిన అమౌంట్ వీళ్ళకి లబ్ధి పొందిన వాళ్ళకంటే లబ్ధి పొందకుండా ఉన్న వాళ్ళకి నష్టమే ఎక్కువ జరిగింది ఇక్కడ. నేను చెప్పింది అవునా కదా మీరు ఆలోచించండి ఈ విషయంలో. నేను ఎందుకు చెబుతున్నానంటే 246 రూపాయలు ఒక పథకం అందుకున్న వ్యక్తికి పడ్డది. ఈ డబ్బులన్నీ కూడా మన మీదే పడ్డాయి. రాష్ట్ర ప్రజలారా మీరు ఆలోచించండి. సంక్షేమ పథకాల్లో మేము ముందుకు వెళుతున్నాము అని చెబుతూ 50 యూనిట్లు ఉన్న కరెంటు బిల్ 50 యూనిట్లకి మినిమం పెట్టింది 30 యూనిట్లకి తీసుకొచ్చాడు. వేల కోట్ల రూపాయలు మన మీద పెనుభారం మోశాడు. నిత్యావసర వస్తువులు ఇవాళ సామాన్యుడు తిని బతకలేని పరిస్థితికి తీసుకొచ్చిన వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు చెప్తున్న సంక్షేమ పథకాలు మేము ముందుకు పోతున్నా ఊకడదుంపుగా మాటలు చెప్తున్నప్పుడు ఒక్కసారి రాష్ట్ర ప్రజలారా, నేను చెప్పిన క్యాలిక్యులేషన్ అవునా కాదా మీరు ఒక్కసారి ఆలోచించండి. ఇది నేను చెప్పింది, నేను అంత తొందరగా నేను ఏది కూడా ఆలోచన లేకుండా నేను చెప్పను. మీరు ఖచ్చితంగా వేసుకున్నా ఇచ్చింది 4,50,000. సరే పోనీ పెన్షన్లు ఉన్నాయనుకుందామండి, పెన్షన్లు కూడా తీసుకుందామండి. పెన్షన్ వచ్చి ఇప్పుడు సరే మీ లెక్క ప్రకారం వచ్చేటప్పటికి ఇప్పుడు ప్రస్తుతం ఈ 5 ఏళ్లలో ఇచ్చిందంతా 3,000 రూపాయలు. 3,000 ఇంటూ 5 సంవత్సరాలు 12 3 36 సంవత్సరాల కంటే 36,000 రూపాయలు అంతే కదా. 12 3 36,000, 36,000 ఇంటూ ఎంత 5 సంవత్సరాలు అంటే 1,80,000. 4,50,000 ఇంటూ 1,80,000 ప్లస్ కూడుకుంటే 0 13 4 2 అంటే 6,30,000. ఈ 1865 రోజులకి ఇచ్చిన వృద్ధాప్య పెన్షన్లు కానీ ఏ పరమైనా కానీ ఇది ఎంత అయింది? 6,30,000 డివైడెడ్ బై 1825 రోజులు అంటే 345 రూపాయలు పడ్డదండి పర్ డే మనిషికి వచ్చి. ఏది పథకాలు అందుకుండే వాళ్ళకి, పెన్షన్లు తీసుకుండే వాళ్ళకి పడిన అమౌంట్ వాళ్ళకి మాత్రమే వాళ్ళకి పడింది. కానీ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఉన్న ప్రతి ఒక్కరికి కూడా 345 రూపాయలు మనం కడుతున్నామండి. మనం పర్ డే కడుతున్నాం. ఏదైనా ఏది వివిధ రూపాల్లో వాళ్ళు వేసే ట్యాక్సుల మీద కానీ ఏ పరమైనా కానీ మనం కడుతున్న అమౌంట్. రాష్ట్ర ప్రజలారా మీరు ఆలోచించండి. సంక్షేమ పథకాలు ఇస్తున్నాము అని చెప్తూనే మనల్ని మోసం, ఎంత మోసపూరితంగా చేసిన ఈ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ప్రభుత్వం ఎంత ఇది చేసిందంటే ఆలోచించండి. ఇది నేను చెప్పింది అవునా కాదని ఒక్కసారి నేను స్పష్టంగా ఆలోచించి తగు. ఎందుకంటే ఇవన్నీ చెప్తుంది దేనికంటే రాష్ట్ర ప్రజలు ఆలోచిస్తారు అని చెప్పేసి నేను చెప్తున్నానండి. నమస్కారం, నా పేరు.